హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి December 12, 2024. ఇవాళ గురువారం. బయట నుంచి అరవర్స్ 26,000 చిల్లర వచ్చినాయండి. కొత్త ఒక 6,000 బస్తాలు ఉంటాయి అంతే, అంతమించి లేవు. మనం కొత్త గురించే మాట్లాడుకుందామండి. ముందుగా కొత్త గురించే మాట్లాడుకుందాం. చివరిదాకా చూడండి, ఏ రకాలు ఏంది ఏ రేట్లు పడుతున్నాయి అనేది చెబుతాను. లైక్ చేయడం మర్చిపోమాకండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి. కొద్దిగా కొన్ని రకాల టైట్ ఉన్నాయి, అవి ఏందనేది మీకు చెబుతాను. నిన్న కూడా మీకు వీడియో పెట్టాను ఒకటి, 3-4 అని అట్లా ఉండాలి క్వాలిటీ, సూపర్గా ఉంది 17,000. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే, కర్నూలు డీడీలు అండి మెయిన్గా మచ్చకాయలు గ్యారంటీ వస్తున్నాయి, మచ్చకాయలు లేకుండా అసలు రాట్లా. మీడియాలు, లైట్ చల్దనాలు, మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయండి. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, మచ్చకాయ రకాలు, లైట్ చల్దనం రకాలు 10,000 నుంచి 12,000 దాకా జరిగినాయి. బెస్ట్ 13,000 నుంచి 14,000 జరిగిందండి. బెస్ట్లే 13,000 కొన్ని, 14,000 కొన్ని జరిగినాయి. సైజ్ తక్కువైనా రంగులు బాగుంటాయి. డీలక్స్ 15,000 అయింది. సూపర్ డీలక్స్ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ 15,500లో మచ్చ అయిందండి, ఎక్సలెంట్ క్వాలిటీలో. కర్నూలు డీడీలు ఒరిజినల్ 341 ఒరిజినల్ బాగా డిమాండ్ ఉందండి. పౌడర్కి పనికి వస్తాయండి బాగా. ఈ క్రాసింగ్ రకాలు ఏ పనికిరావు పౌడర్కి. 341 కర్నూలు డీడీలు కలర్ వస్తాయి, కారం ఉంటాయి, అందువల్ల చెబుతున్నాను. మెయిన్ పెద్ద పెద్ద పౌడర్ కంపెనీలు వాటికే ఇంట్రెస్ట్ చూపిస్తారు. తర్వాత 1081 అండి. 1081 కూడా ప్యూర్ థమ్స్అప్ కలర్ ఉంటే 14,000 వేసారు deluxe. Pure Thums Up colour మామూలుగా అయితే. ఇంకా మళ్ళీ అవి కూడా అంతేనండి, 10,000 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్ రకాలు, లైట్ చందనాల రకాలు అయినాయి. బెస్ట్లో అవి 13,000, 13,500 దాకా అయిందండి. డీలక్స్ 14,000 వేసారు. అది కూడా ప్యూర్ థమ్స్అప్ కలర్ డీడీలో మిక్స్ అయ్యే కలర్ అయితేనే, ఆ కలర్ ఉంటేనే 14,000 ఇస్తున్నారు. లేదంటే 13,000, 13,500 కామన్గా జరిగింది డీలక్స్ 108. ఆర్మూర్లు చూశానండి. ఆర్మూర్లు అంత క్వాలిటీ లేవండి, 10,000 నుంచి 11,000 రకాలుగా ఉన్నాయి. సైజులు ఉంటాయి కానీ పొడదగులుతున్నాయి, మంకుకాయ ఉంటున్నాయి, అంత తలపర కొద్దిగా ఉంటున్నాయి. అందువల్ల ఆర్మూర్ ఆ రేట్లే పడుతున్నాయి. ఎక్కడన్నా కొద్ది బాగుంటే 11,500 వేస్తున్నారు. మంచి రకాలు రాట్ల ఆర్మూర్లు. 355 బ్యాడిగి చూశానండి, బాగుంది. ఆరుదల కర్నూలు 10,500 నుంచి 11,000 వేసారు, బాగుంది. బెస్ట్ అంటే బెస్ట్, బాగుంది. 341లు కనబడ్డాయి కానీ తొడయాలు ఉడిపోయినాయి, సైజ్ తక్కువ రకాలు, మంకుకాయ రకాలు. బెస్ట్ 14,000 చూశానండి. ఇవాళ కొత్త ఏం కనపడలే, రేపు ఏమైనా ఉంటే మీకు చెబుతాను. నాకు సీడ్ తాళ్ళు చూశాను. సీడ్ తాళ్ళు వచ్చేసి మీకు మీడియాలు 4,500 నుంచి 5,000 దాకా మీడియాలు, చల్లదనాలు ఆ రేట్లు జరుగుతున్నాయి. మంచి రంగులు ఉంటే 6,000, 6,500 రెగ్యులర్గా జరిగితే కలగలుపు 7,000 వేసారు సీడ్ తాళ్ళు. తేతాలు సారీ మీకు తేజాలు ఎరుపు చెప్పడం మర్చిపోయానండి. తేజ ఎరుపు కొత్త వచ్చేసి 13,000 నుంచి 14,500 దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా మచ్చకాయ తగులుతాయి, సైజ్ తక్కువ ఉంటాయి. బెస్ట్లు 15,000, 15,500 కామన్గా ఉంది. డీలక్స్ 16,000, 16,200 ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే వేస్తూనే ఉన్నారు కొత్తవి. అంతమించి అవ్వలేదండి, 16,000, 16,200 మించి అవ్వట్లేదు అంతే కొత్తవి. ఇక తాలు విషయానికి వస్తే తేతాలు 7,000 నుంచి 8,000 రెగ్యులర్గా ఉంది. డీలక్స్ తాలు 9,000 వేశారు. కలగలుపులు లాంటివి ఏమైనా ఉంటే 10,000 దాకా, 11,000 అంటే ఇంక ఎరుపులే. మీకు వీడియో పెడతాను చూడండి. 11,000, 11,500 వేశారు ఎరుపులే, ఏరకుండా తెచ్చినాయి అనమాట. 11,000 దాకా వేస్తున్నారు. ప్యూర్ లాల్ కట్టికాయ ఎరుపు కిందే, ఇంకా అవన్నీ ఎరుపు మీడియాల కింద అనుకోండి. ఇంకా 11,000 వేశారు, 11,000, 11,500 వేశారు. తేతాలు రన్నింగ్ మాత్రం 7,000 నుంచి 8,000 అయినండి కొత్త అయినా సరే. ఇదండి కొత్త మార్కెట్ రిపోర్టు. ఇంకా ఏసీ మార్కెట్ రిపోర్టు వచ్చేసి ఏసీఆర్ఎల్స్ 80,000 పుడేడంగా. అన్ని మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బిఎఫ్ రకాలు, అసలు బెస్ట్ తక్కువ ఉన్నాయి. అసలు డీలక్స్లే కనపట్ల మార్కెట్లో పెద్దగా. మార్కెట్లో అది రోజు చెప్పేదేనండి, నేను రోజు చెబుతున్నాను కదండి, ఉన్నది చెబుతాను నేను. ముందుగా మనం కర్నూలు డీడీలు ఏసీ బెస్ట్ 11,000 నుంచి 12,000 చూశానండి. అంతేనండి నేను చూసింది 11,000 నుంచి 12,000 బెస్టే, కానీ తెలపర తగులుతున్నాయి ఏసీ కర్నూలు డీడీలు, కలర్ బాగానే ఉంది. ఇంకా 1081 ప్యూర్ థమ్స్అప్ కలర్ ఉంటే 14,000 వేసారంటండి ఏసీ. 13,000లో కొద్దిగా బెస్ట్ వేశారు ఏసీ 1081. కొద్దిగా కలర్ మరీ అంత థమ్స్అప్ కలర్ ఏం కాదు కానీ బెస్టే. కొద్దిగా కొత్త డిమాండ్ అయిపోయి ఏసీ డిమాండ్ అయిపోయింది. 14,000 ఏమో ప్యూర్ థమ్స్అప్ కలర్ ఉంటే 14,000 డీలక్స్ డిమాండ్ ఉంది 1081 ఏసీ. ఇంకా 273 కుబేరా పెద్ద కనపడలేదండి. బెస్ట్ 9,000 నుంచి 10,000, డీలక్స్ ఉన్న దాంట్లో 11,000 దాకా చూశాను అంతే. అదే డీలక్స్ అదే బెస్ట్ అనుకోండి, 11,000 దాకా చూశాను, పైన నాకు కనపడలే అంత క్వాలిటీ. 273 కుబేరా. నంబర్ 5లో కౌంటర్ సేల్ పోయే రకాలు లేవు, పౌడర్ పోయే రకాలే ఉన్నాయి. మీడియాలు 8,000 నుంచి 10,000 లోపు, మీడియం బెస్ట్లు 11,000, ఏదో ఉన్న దాంట్లో సైజ్ బాగుందనుకుంటే మీడియం బెస్ట్లో కొద్దిగా బాగుందంటే 12,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు సైజ్ తక్కువైనా 13,000 రకాలు కనపడ్డాయి, అంతమించి నాకు ఏం కనపడలేదు నెంబర్ 5లో. ఇక 341 అండి. 341 మనం ఈ సంవత్సరానికి చెబుతాం, పోయిన సంవత్సరానికి తర్వాత చెబుతాం, కానీ ఈ సంవత్సరానికి 341 మీడియాలు 8,000 నుంచి 10,000 లోపు, మీడియం బెస్ట్లు అయితే 12,000, బెస్ట్లు 14,000 అండి 341. డీలక్స్ 15,000, 15,500, ఎక్సలెంట్ క్వాలిటీ 16,000 వేసారండి. మనం వీడియో తీయలేకపోయాము. ACA 341 superior quality, మచ్చకాయ లేదు, తెలపర లేదు, హైలైట్ క్వాలిటీ 16,000 వేసారంట. వీడియో తీయలేకపోయాను. ఏసీ సుపీరియర్ క్వాలిటీ 16,000 వేసారంట 341. వీడియో తీయలేకపోయానండి, ఏమనుకోబాకండి, అంటే కుట్టేసి ఉంది, అందువల్ల కొంతమంది వీడియో తీనిస్తారు, కొంతమంది తీనిరు. ఇక 5531 సింజెంటా బ్యాడిగి అయ్యే రేట్లు డీలక్స్ లేవు మార్కెట్లో.
ఈ సంవత్సరానికి వచ్చేసి 8,000 నుంచి 10,000 లోపు మీడియాలండి. మీడియం బెస్ట్ అయితే 11,000, బెస్ట్లు 12,000 చూశాను. డీలక్స్లు 13,000, 13,500 సూపర్ డీలక్స్ డీలక్స్లు అడుగుతున్నారండి, వేస్తారంట 13,000, 13,500కి. క్వాలిటీలు లేవు మార్కెట్లో. 355 అడిగి మార్కెట్ ఊపే అంతగా లేదు కానీ పిక్కలు మీడియాలు 8,000 నుంచి 9,000, మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్లు 11,000, డీలక్స్ 12,000 అండి 355 బ్యాడిగి. ఆ 12,000 క్వాలిటీ డీలక్స్ ఉంటే ఎక్కడన్నా వేస్తూనే ఉన్నారు 355 బ్యాడిగి. ఇక ఆర్మూర్ బాగానే ఉందండి, కానీ రేట్ ఏం పెరగట్లా. మీడియాలు పిక్కలు 9,000 నుంచి 10,000 అండి. మీడియం బెస్ట్లు 10,500 నుంచి 11,000, బెస్ట్ 11,500 నుంచి డీలక్స్ 12,000 అండి. అంత మించి 12,000 పైన మించి అవ్వట్లేదండి ఆర్మూరు. డీలక్సే 12,000, ఇంకా అంత మించి అవ్వట్లా. ఉన్నారులే కానీ ఇవి రేటు ఇవ్వట్లా, అందరూ అదే రేట్లు ఇస్తున్నారు. రోమీ 26 అండి, సూపర్ డీలక్స్ కావాలని తిరుగుతున్నారు. 15,000, 15,500 అయినా వేస్తామని, కానీ బెస్ట్ 14,000, 14,500 రకం నాకు కనపడింది. అంత మించి రకం నాకు కనపడలా. 15,000, 15,500 రోమీ 26 ఇస్తానంటున్నారు. ఎక్సలెంట్ క్వాలిటీ, బంగ్లాదేశ్ పార్టీ కాబట్టి దొరకట్లా. దాని తర్వాత రోమీ 2 షార్క్ 1, షార్క్ 1, జీనీ 2626లు మీడియాలు 10,000 నుంచి మీడియం బెస్ట్లు 12,500 దాకా వేశారు. బెస్ట్లు 13,000, డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ తేజాలాగా ఉంటే సన్నం తొడాలు తీయడానికి పనికొస్తే 14,500 టాపు, 15,000 లేదు మార్కెట్లో. ఇంకా క్లాసిక్లు మీడియాలు 7,000 నుంచి 8,000, మీడియం బెస్ట్లు 9,000 దాకా వేశారు. బెస్ట్ 10,000, డీలక్స్ ఉంటే 11,000. 275, 279, నాందార్ నెంబర్ 5 ఇవన్నీ ఈ సూరజ్ 19 అన్నీ ఇదే రేట్లు జరుగుతున్నాయి. తర్వాత బుల్లెట్లు మంచి క్వాలిటీ కనపట్లేదండి, బెస్ట్లే కనపడుతున్నాయి. 12,000, 12,500 రకాల బెస్ట్లు కనపడుతున్నాయి, డీలక్స్లు లేవు. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం మీడియాలు 8,000 7,000 నుంచి 8,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు అయితే 10,000 లోపేనండి. బెస్ట్లు 12,000 దాకా చూశాను, ఇంకా డీలక్స్ రకాలు లేవు బంగారం నాకు కనపడలంత. 334లో కూడా సేల్ పర్లేదు. పిక్కలు మీడియాలు అంటే 7,000 నుంచి 9,000 అండి. మీడియం బెస్ట్లు డార్క్ కలర్ ఉంటే 10,000, 10,500. అదే లైట్ కలర్ మీడియం బెస్ట్లు ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికి వస్తే రాసులకి 11,500. 12,000 కూడా వేశారండి బెస్ట్లు, మీడియం బెస్ట్లకు శుద్ధమైన రకాలు. బెస్ట్లు 12,500 నుంచి 13,000, 13,500 కామన్గా ఉంది. బెస్ట్ ప్లస్ అయితే 14,000, 14,500. అది సూపర్ 10 అయినా 34 అయినా. సుపీరియర్ క్వాలిటీ 15,000 అండి, అంతమించి అవ్వట్లేదు. సూపర్ 10 అయినా 34 అయినా ఎక్సలెంట్ క్వాలిటీలు ఉంటాయి. 999 గోల్డ్ అయినా అంతేనండి, టాప్ అంకే అంతే. తేజాలు స్టడీ మార్కెటే, నిన్నటి రేట్లే జరుగుతున్నాయి. పిక్కలు మీడియాలు 10,000 నుంచి 12,000 దాకా, మీడియం బెస్ట్లు 13,000 నుంచి 14,500, ఎక్స్పోర్ట్ వాళ్ళకి రాసులు పనికి వచ్చే రకాలైతే 14,500. బెస్ట్ 15,000 నుంచి 15,500, డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ 16,200, 16,300, 16,500 top quality అంతే.
ఇంకా తాలు విషయానికి వస్తే తాలు 7,000 నుంచి 8,000 రన్నింగ్లో ఉంది. సీడ్ తాలు మాత్రం మరీ సీడ్ తాలు 34 తాలు మీడియాలు 3,000 నుంచి, రంగులు బాగుంటే 4,000 4,500 రన్నింగ్ ఉందండి. కలగలుపుల తాళంటే 5,000 వేస్తారేమో కానండి, రన్నింగ్ తాళ్ళు చెబుతున్నాను నేను. 4,000 4,500 రన్నింగ్ తాలు బెస్ట్. ఆరుమూరు తాలు 6,000 6,500 ఇదే రేటు జరుగుతుంది. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.